ఓం నమః శివాయ. నా పేరు సుందరేశ్వర అయ్యర్. నేను భగవాన్ని 1908లో విరూపాక్ష గుహలో చూశాను. నాకు అప్పుడు 12 ఏళ్ళు. మా తమ్ముడు కృష్ణమూర్తి రోజు భగవాన్ దగ్గరకు వెళ్ళి తిరుప్పుగల్ పాడి వస్తుండేవారు. నువ్వెక్కడికి పోతావు రోజు అని అడిగాను వాడిని. అక్కడ కొండ మీద అరుణాచలేశ్వరుడే ప్రత్యక్ష రూపంలో కూర్చుని ఉన్నారు, నువ్వురా అన్నాడు. మేము వెళ్ళేసరికి ఆయన బయట అరుగు మీద కూర్చుని ఉన్నారు. వారి చుట్టూ ఓ 10 మంది ఉన్నారు. అందరూ ఏదో ఒక స్తోత్రాలు చెప్పేవారు ఆయన ఎదుట. ఓ రోజు నన్ను భగవాన్ చూసి, నువ్వు ఒక స్తోత్రం చెప్పవు అని అడిగారు. అప్రయత్నంగా సుందరమూర్తి స్వామి తేవారం ఒకటి మనసులోకి వచ్చి చదివాను. ఇంకా అన్యమైన పట్టు ఏమో లేకుండా నీ పాదమే పట్టుగా నా మనసులో భావన చేస్తాను. ఇది నాకు దొర్లినందువల్ల దుర్లభమైన నీ అనుగ్రహాన్ని సులభంగా పొందగలిగాను. మహనీయుల వల్ల స్తోత్రం పొందిన పరమేశ్వరుడా, నేను నిన్ను మర్చిపోయినప్పుడు కూడా నా జిహ్వ సదా నమశివాయ అని చెబుతూ ఉండుగాక అని దాని అర్థము. అప్పుడు భగవాన్ ఆ ఆ అదే అదే చెయ్యవలే అన్నారు. అదే ఉపదేశంగా భగవాన్ ఇచ్చినట్టు తోచింది నాకు. రోజూ వెళుతున్నాను వారి సన్నిధికి. అప్పుడు నాకు 15 ఏళ్ళు ఉంటాయి. రోజూ భగవాన్ని దర్శించేవాణ్ణి అంతవరకు. అప్పుడు ఓసారి అనిపించింది, ఏం ప్రయోజనం ఈయన దగ్గరికి రోజూ పోవడం వల్ల, మానేస్తాను అని మానేశాను. చాలా కాలం గడిచింది. ఇక భగవాన్ని చూడకుండా ఆగలేకపోయాను. సరిగ్గా 101వ రోజు సాయంత్రం వెళ్ళాను. అప్పుడు భగవాన్ స్కందాశ్రమంలో ఉండేవారు. నేనింక ధ్యానంలో కూర్చుని ఉన్న భగవాన్ నన్ను చూసి లేచి వచ్చి ఆశ్రమం గేటు దగ్గర నుంచున్నారు. నేను నమస్కారం పెట్టబోతూ ఉంటే నా మనసు ఆగక పెద్ద ఏడుపు వచ్చేసింది. ఆయన పాదాల్ని గట్టిగా పట్టుకుని ఏడ్చాను. అప్పుడు నన్ను భగవాన్ లేపి అడిగారు, నువ్వు వచ్చి సరిగ్గా 100 రోజులైంది, ఏమైనావు అని. ఏమిటి లాభం ఆయన వద్దకు వెళ్ళి అనే ఆలోచన వల్ల ఆగిపోయానన్నాడు. పోని లాభం లేకపోతే పోయిందిలే, వచ్చిన నష్టం తెలుస్తోంది. కన్నీళ్లతో తడిసిన నా ముఖం కేసి చూస్తూ, ఎప్పుడు కొండపైకి వెళ్ళినా భగవాన్కి ఏదో ఒకటి నైవేద్యంగా చేతిలో పట్టుకుని వెళ్ళేవాణ్ణి. ఆ రోజు ఏమీ లేదు. దిగులుగా భగవాన్తో ఈ దినం తీసుకొచ్చేందుకు ఈ దరిద్రుడికి దగ్గర ఏమీ లేకపోయింది అన్నాను. దానికి భగవాన్ తీసుకురాకపోవడం ఏమిటి, అసలు ఏం తీసుకురావాలో దాన్ని తీసుకొచ్చావు, తక్కినవన్నీ ఎందుకు అన్నారు. ఏమిటా అని దిక్కులు చూస్తున్న నాతో తెలియలేదా, నిన్ను తీసుకువచ్చావు, ఇంకేం అవసరం అన్నారు. 1920 ప్రాంతాలలో కావ్యకంఠ గణపతి శాస్త్రి గారు తిరువన్నామలైకి నివాసంగా వచ్చారు. ఆయన్నే అందరూ నాయనగారు అని పిలిచేవారు. అప్పటికే భగవాన్కి ప్రియమైన శిష్యులు ఆయన. తిరువన్నామలై టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. నేను చిన్నప్పటి నుంచి తిలక్ మూమెంట్లో పనిచేసేవాణ్ణి. అప్పుడు నేను ఆయనతో అన్నాను, పాలిటిక్స్ కన్నా నాకు ఈశ్వర భక్తి, ఈశ్వరానుగ్రహం కావాలి. మీ తోటివారు మీ బోటివారు, దానికి మీలాంటి వారు సహాయం చేయాలి అన్నాను. అప్పుడు ఆయన నా దగ్గరే ఉండిపో అన్నారు. నన్ను వేదాలు చదవమని నాకు ఋగ్వేద సూత్రాలు నేర్పారు. పాఠము అర్థము చెప్పారు. నాయనగారు అప్పుడే మహేంద్ర సంఘాన్ని స్థాపించారు. ఈశ్వర జపతప హోమాల ద్వారా దేశానికి స్వతంత్రం సంపాదించాలని దాని ముఖ్యోద్దేశం. దానికి దేశమంతటా మెంబర్లున్నారు, ఓ 10,000 మంది. ఆ తర్వాత నాయనగారు 10 సంవత్సరాలు విరూపాక్ష గుహలో ఉన్నారు. పాలీతీర్థం దగ్గర ఆశ్రమం ఏర్పడ్డదాకా భగవాన్ స్కందాశ్రమంలోనే ఉండేవారు. నాయనగారు తరచూ భగవాన్ దర్శనానికి వచ్చేవారు. ఎక్కువ భగవాన్ నుంచి సందేహం తీర్చుకోవడం శాస్త్రవాదంతోనే సరిపో. అంతటి పండితులు అనేవారు భగవాన్ చెప్పే సూక్ష్మశాస్త్ర రహస్యాలు ఎంతటి మేధావులకు కూడా భగవాన్ అనుగ్రహం ఉంటేనే కానీ అర్థం కావు. ఎవరైనా భగవాన్ ముందు కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చుంటే నాయనగారికి ఇష్టముండేది కాదు. ఏమిటిది, సూర్యుడు అక్కడ వెలిగిపోతుంటే ఆ వెలుగుని తీసుకోక నేను ఎంతటి ధ్యానపరుణ్ణో అన్నట్లు ఆయన సమక్షంలోనే నీ దీపం వెలిగిస్తావేం అనేవారు. భగవాన్ అనుగ్రహమైతేనేం ముఖ్యం, నాయనగారి మంత్రబోధ అయితేనేం. ఆ రోజుల్లో అనేక దేవతా దర్శనాలయ్యాయి నాకు.
భగవాన్ స్కందాశ్రమంలో ఉండగా భగవాన్ దగ్గర ఒక నెమలి ఉండేది. ఓ రోజు నల్లత్రాచు వచ్చింది. ఆ నెమలికి తనని ఆహుతి చేసుకోవడానికి అన్నట్లు భగవాన్ పాము వంకకు చూసి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే ఆ పాము వెళ్ళిపోయింది. ఓసారి విలక్షణానంద స్వామి అనే వైష్ణవ గురువు అరుణాచలానికి వచ్చారు. ఆయనకు పెద్ద శిష్యకోటి ఉంది. ఓ రోజు ఆయన నన్ను భగవాన్ దగ్గరికి తీసుకువెళ్ళమన్నారు. ఆయన 30 మంది శిష్యులతో నేను భగవాన్ దగ్గరికి తీసుకువెళ్ళాను. ఆయన భగవాన్కి నమస్కారం కూడా చేయలేదు. చూస్తూ నిలబడ్డారు. 10 నిమిషాలు కదలకుండా ఉన్నారు. ఒక్కసారిగా సాష్టాంగ పడిపోయారు. కళ్ళలో నీరు ధారలుగా కారుతుంది. ఇంతవరకు ఈ శిరస్సుని ఎవరి ముందు వంచలేదు. ఇదే మొదటిసారి, ఇదే కడపటిసారిగా అనుగ్రహించు అన్నారు విలక్షణానంద స్వామి. ఒకసారి నాయనగారు ఉమాసహస్రం అనే గ్రంథాన్ని రచిస్తున్నారు. ఇంకా ఆ శ్లోకాలు పూర్తి కావాలి. ఫలానా తేదీకి ఆ గ్రంథాన్ని అపీతుకుచనాయకి పాదాల వద్ద సమర్పణ చేస్తానని అందరికీ దూర దూరాలు ఆహ్వానాలు పంపారు. కొన్ని వందల మంది వచ్చారు. మర్నాడు ముహూర్తం. ఇంకా 300 శ్లోకాలు పూర్తి కాకుండా అట్లానే ఉన్నాయి. ఆ రోజు రాత్రి భగవాన్ అడిగారు, ఇంకా 300 శ్లోకాలు ఉన్నాయి అని అంటే అప్పుడు భగవాన్ రేపటికల్లా పూర్తి చేస్తారా లేదా మనం ఇంకొంత గడువు తీసుకుందామా అన్నారు. అప్పుడు నాయన రేపు తప్పదు, ఇప్పుడే పూర్తి చేస్తాను అని భగవాన్ సన్నిధిలో ప్రారంభించారు. భగవాన్ స్వస్థితిలో మౌనంగా కూర్చున్నారు. నలుగురు మనుషులు రాయడానికి తయారుగా ఉన్నారు. నాయనగారు ఆశధారగా చెప్తున్నా చాలా వేగంగా చెప్తున్నారు. రాత్రి 11:30 గంటలకు పూర్తి చేశారు. అంతవరకు కన్ను ఎత్తక అట్లానే కూర్చున్నారు భగవాన్. పూర్తి కాగానే కన్ను తెరిచి, నాయనా నేను చెప్పిందంతా రాశారా అని అడిగారు. నాయనగారికి తన ఒంటి మీద మనసు పైన ప్రజ్ఞ లేదు అంతవరకు. అవును నాయనా, చెప్పిందంతా రాశాను అన్నారు గణపతి శాస్త్రి గారు. ఆ రాత్రి తాను చెప్పేటప్పుడు ఆ శ్లోకాలలో ఉండే అంతరార్థాలు నాయనగారికి తెలియనే లేదు. తర్వాత కొత్తగా చూసుకొని అద్భుతపడాల్సి వచ్చింది.
ఓహో, అద్భుతంగా భగవాన్ హృదయంలో ఈ స్రవంతి ఉద్భవించి నా వాక్కు ద్వారా ప్రవహించిందని తెలుసుకున్నారు నాయన. ఉమా సహస్రాన్ని తర్వాత రోజుల్లో 6 సార్లు రివైజ్ చేశారు. కానీ ఆ 300 శ్లోకాలు అంటే భగవాన్ చెప్పిన శ్లోకాలు ఉన్నాయి కదా, వాటిని తాకవలసిన అవసరం కనపడలేదు. అవి అంత పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. 1926లో నాయనగారు బెల్గాం ప్రాంతాలకి తపస్సుకి వెళ్ళిపోయినారు. వెడుతూ నన్ను భగవాన్కి అప్పగించారు చూసుకోమని. తర్వాత ఉత్తరం రాశారు భగవాన్కి, నేను వచ్చేశాక సుందరం పరమదీనుడైపోయుంటాడు, అతనిపై మీ పరమ కృపను ఉంచండి అని. నాకు చాలా సంతోషం వేసింది ఆ ఉత్తరం చూసి. నేను నా నివాసం ఆశ్రమంలో పెట్టుకున్నాను. నెలాఖరున నా జీతం ఇంట్లో ఇచ్చేవాణ్ణి. అదే నాకు నా కుటుంబానికి సంబంధం. ఓసారి భగవాన్ భక్తుడు మహాదేవ అయ్యర్ ఓ నెల రోజుల నుంచి మద్రాసులో ఎక్కిళ్లతో బాధపడుతున్నాడు. ఆ జబ్బు నయం చేయమని ఆయన కూతురు భగవాన్ని ప్రార్థిస్తూ ఉత్తరం రాసింది. అప్పుడు భగవాన్ బెల్లము సొంటి పొడి నూరి తింటే ఎక్కిలు నయమవుతాయని రాయమని మాధవస్వామికి చెప్పారు. మన దగ్గర కూడా ఆ మందు ఉంది కదా, తీసుకురా అని అడిగారు. దాన్ని కొంచెం తీసుకొని ఆ భక్తులకు అందరికీ కూడా పంచిపెట్టారు. నేను నవ్వుతూ అన్నాను, ఇంకా ఉత్తరం కూడా ఎందుకు, మహాదేవ అయ్యర్కి ఈ పాటికి ఎక్కిళ్ళు నయమై ఉంటాయి అని. ఆ సాయంత్రమే ఉత్తరం రాశారు. కానీ ఆ ఉత్తరం అందకుండానే మర్నాటికే ఉత్తరం వచ్చింది మహాదేవ అయ్యర్ నుండి. మధ్యాహ్నం 1 గంటకే అయ్యర్కు ఎక్కిళ్ళు ఆగిపోయాయని. సరిగా అదే టైంకి భగవాన్ మందు తిన్నారు. ఆశ్రమంలో ఓ ఉదయం భగవాన్ స్నానం చేసి అడ్డంగా కట్టిన వెదురుగడకి ఆరేసిన తన తువాలును తీసుకోబోయారు. అటు కొనాన ఆ గడ కర్రపైన ఓ పిచ్చుక గూటిని కట్టుకొని 3 గుడ్లు పెట్టింది. తువాలు తీసుకుంటూ ఉంటే భగవాన్ చెయ్యి తగిలి గూడు నుంచి ఓ గుడ్డు కింద పడ్డది. వారు తన పరిచారకుడు మాధవతో, చూడు చూడు, ఈ ఉదయం నన్నెటువంటి పాపం చుట్టుకుందో అంటూ కింద పడ్డ గుడ్డును తీసి పరీక్షించారు. అది చితకలేదు కానీ పగుళ్ళు వారింది, పెద్ద పగుళ్ళు. పాపం ఆ తల్లి తన గుడ్డు చితికిందని ఎంత ఏడుస్తుందో. ఇంకా ఆ గుడ్డుకు ఓ గుడ్డ కట్టి దాన్ని మళ్ళీ గూడులో పెట్టారు. రోజూ అది గమనిస్తూ ఉన్నారు. అలా శ్రద్ధతో ఆ గుడ్డును ఓ వారం రోజులు సాకారు. 8వ రోజున ఆ పీలికను తీసేసి చూస్తే పగుళ్ళు అన్నీ అతుక్కున్నాయి. రోజులకి పిచ్చుక బయటికి వచ్చింది ఆ గుడ్డులోంచి. భగవాన్కు చాలా సంతోషం వేసింది. ఓసారి ఓ భక్తుడు భగవాన్ని గణపతి శాస్త్రి గారితో సరే అని అందరూ బావి దగ్గర కంబళి పరిచిన దానిపైన సోఫా తెచ్చిపెట్టారు. భగవాన్ కొండ నుంచి సరాసరి వచ్చి సోఫా మీద కూర్చున్నారు. శాస్త్రుల వారు ఆయన పాదాల దగ్గర కంబళి పైన కూర్చున్నారు. కానీ భగవాన్ ఆయన్ని తన పక్కన కూర్చోమన్నారు. దానికి శాస్త్రి గారు ఒప్పుకోలేదు. భగవాన్ పైకి లాగి తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. వెంటనే ఫోటో తీశారు. అదృష్టం వల్ల మనం ఆ ఫోటోను చూడవచ్చు. భగవాన్ ఓసారి ఇలా చెప్పారు. పార్వతీ ఈశ్వరుడి శరీరంలో అర్ధభాగాన్ని వాంఛించి అరుణాచలం పైన తపస్సు చేస్తున్నది. మహిషాసురుడు గొప్ప శివభక్తుడు. శివలింగం అతని కంఠంలో ఉంటుంది. దాన్ని కంఠరాధుడు. అతను పార్వతిని మోహించాడు. పార్వతి అతన్ని సంహరించింది. ఆ సందర్భంలో ఆ అసురుడి కంఠంలోని శివలింగం పార్వతీదేవి చేతిలోకి వచ్చింది. కానీ అది చేతి నుంచి ఊడిరాదు. అప్పుడు పార్వతీ ఈశ్వరుని ప్రార్థించింది. అప్పుడు ఈశ్వరుడు కింద రాతిపైన పెట్టమన్నారు. కొట్టగానే తీర్థమైంది. దాని పేరే ఖడ్గతీర్థం. దాంట్లో స్నానం చేసేటప్పటికీ లింగం ఊడి ఒడ్డున పడ్డది. ఆ లింగాన్ని అక్కడే ప్రతిష్ఠించమన్నారు ఈశ్వరుడు. అదే ఈ ఊరి ఈ దుర్గగుడి. ఈ గుడి శిథిలమైతే దాని ధర్మకర్తలు బాగు చేయిస్తున్నారు. ఓసారి గిరి ప్రదక్షిణ చేస్తూ భగవాన్ ఆ దుర్గాలయంలోకి వెళ్ళారు. అక్కడ ఉన్న శ్రీచక్రాన్ని చూశారు. రాత్రి 2 గంటలు. అక్కడి కావలి అతను ధర్మకర్తతో చెప్పారు భగవాన్ వచ్చారని. ఆయన వెంటనే వచ్చి భగవాన్ దర్శనం చేసుకుంటుండగా అప్పుడు భగవాన్ ఇలా అన్నారు, ఈ చక్రాన్ని చూపి దాంట్లో లోపం ఉందన్నారు. శిల్పిని పిలిపించి భగవాన్ అక్కడే కూర్చొని శ్రీచక్రాన్ని భగవాన్ తన చేత్తోనే ఆ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఇవి నా అద్భుతమైన కొన్ని భగవాన్ స్మృతులు. సుందరేశ్వర అయ్యర్.